మొంధా తుఫాన్ దగ్గరకు వచ్చే కొద్దీ తీవ్ర ప్రభావం చూపుతుందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మొంధా తుఫాన్ సహాయక చర్యలు ప్రత్యేక అధికారి మరియు విద్యాశాఖ సంచాలకులు శ్రీ విజయరామరాజు తెలిపారు. సోమవారం స్థానిక కేశనపల్లి గ్రామంలో సైక్లోన్ సెంటర్ నందు పునర్వాసం పొందుతున్న ముంపు బాధితులను ఆయన పరామర్శించి అధికారికంగా కల్పిస్తున్న సౌకర్యాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన ఆహార తయారీ విధానాలు, వసతి, ఆరోగ్యం సంరక్షణ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన నిర్వాసితులకు అందుతున్న ఆహారము తదితర వసతులపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారి మాట్లాడుతూ, మొంధా తుఫాన్ పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మంగళవారం తీవ్ర తుఫానుగా మారి రాత్రికి తీరాన్ని దాటే అవకాశం ఉందన్నారు. సుమారు 90 కిలోమీటర్లు వేగంతో బలమైన ఈదురుగాలులు వేస్తాయన్నారు. వాతావరణం ప్రశాంతంగా ఉందని, ఎవరు అశ్రద్ధతో ఉండొద్దని హెచ్చరించారు.